వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలోని మావోయిస్టు పార్టీ Plga వార్షికోత్సవాలకైతే సిద్ధమైంది. డిసెంబర్ రెండు నుంచి దాదాపుగా వారం రోజుల పాటుగా మావోయిస్టులు ఈ వార్షికోత్సవాలను నిర్వహించబోతున్నారు. ఇందుకోసమైతే దండకారణ్యం వేదిక కాబోతోంది. ఇప్పటికే వార్షికోత్సవాలను విజయవంతం చేయాలని మావోయిస్టులు కరపత్రాలు, లేఖల ద్వారా అయితే ప్రచారం చేశారు. అసలు Plga అంటే ఏమిటి, మావోయిస్టులు Plga వార్షికోత్సవాలను ఎందుకు నిర్వహిస్తారు, ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. నా పేరు మణికుమార్, మీరు చూస్తున్నారు JUNGLE TIMES. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. P L G A People's Revolution Guerrilla Army, Maoist పార్టీలోనే ఇది ఒక ప్రత్యేకమైన వింగ్. అంటే మావోయిస్టు పార్టీకి దాడులు చేయాలన్నా కూడా ఓన్లీ పిఎల్జీఏనే దాడులు చేస్తుంది. ఇందుకోసమైతే ప్రత్యేక దళాలను కూడా మావోయిస్టు పార్టీ ఏర్పాటు చేసుకుంది. ఇందులోనూ ఇప్పటికీ పది నుంచి ఇరవై దళాలుగా ఉన్నట్లుగా అయితే అది అనధికారికంగా మనకైతే సమాచారం అందుతోంది. ఈ పిఎల్జీఏలో ఉన్నటువంటి దళాలే ఎక్కడైనా దాడులు చేయాలన్నా, ఎక్కడైనా లూటీలు చేయాలన్నా, ఇంకేదైనా టార్గెట్ పెడితే దాన్ని పూర్తి చేయాలన్నా కూడా ఈ Plga బలగాలే ముందుకెళ్తాయని అయితే ఆ పోలీసులు చెప్తున్నారు. ఈ Plga వార్షికోత్సవాల నేపథ్యంలోని ఈ పిఎల్జీఏలో చనిపోయిన నాయకులను స్మరించుకుంటూ ఆ సభలు, సమావేశాలు నిర్వహించడంతో పాటుగా కొత్త వారిని రిక్రూట్మెంట్ చేసుకోవడం కూడా ఈ వార్షికోత్సవాలని మావోయిస్టులు నిర్వహిస్తుంటారు. దాంతోపాటుగా ఇది అత్యంత ప్రమాదకరమైన వారోత్సవాలుగా అయితే పోలీసులు కూడా చెప్తుంటారు. ఎందుకంటే మావోయిస్టులు ఇందులో టార్గెట్ పెడితే ఖచ్చితంగా దాన్ని చేస్తారనేది కూడా ఒక వాదన అయితే ఉంది. అందుకని అత్యంత ప్రమాదకర వార్షికోత్సవాలుగా చెప్తుంటారు. ఆ Plga దాదాపుగా రెండు వేల సంవత్సరంలోనే ఏర్పాటు చేశారు. అంటే మావోయిస్టు పార్టీ ఏర్పడక ముందు నుంచి ఈ Plga తమ కార్యాచరణ అయితే కొనసాగిస్తుంది. రెండు వేలు డిసెంబర్ రెండున ఈ మావో ఈ Plga దళాలను అయితే ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా రెండు వేల నాలుగులో ఈ పీపుల్స్ వార్, ఈ మావోయిస్ట్ పార్టీ ఇవన్నీ కలిసిన, మావోయిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అన్ని కలిసిన తర్వాత కూడా ఈ పిఎల్జీఏని ఆ మావోయిస్టు పార్టీలో అయితే విలీనం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ Plga దళాలు అయితే ఆ దాడులు చేయడం, రెక్కి నిర్వహించడం వంటి ఘటనలు అయితే పాల్గొంటున్నారు. దాదాపుగా ఇప్పటికీ పిఎల్జీఏని ఏర్పాటు చేసి ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది. అప్పటి నుంచి కూడా దండకారణ్యంలోనైతే Plga బలగాలు అయితే తమ కార్యాచరణ అయితే కొనసాగిస్తున్నారు. ఈ పిఎల్జీఏకి అయితే మొదటి బెటాలియన్లో అయితే హిడ్మా, అద్వి హిడ్మా, పూవర్తి గ్రామానికి సంబంధించినటువంటి హిడ్మా అయితే నాయకత్వం వహిస్తున్నాడు. దీంతో పాటుగా ఒకటి నుంచి పది, పన్నెండు, పదమూడు, ఇరవై వరకు కూడా ఇలాగ దళాలు ఉన్నాయని అయితే పోలీసుల ద్వారా అయితే మనకైతే సమాచారం అందుతుంది. ఈ అన్నికి సంబంధించి ఇప్పుడు సమాచారం అందుతుంది. వీళ్ళే ఏదైనా టార్గెట్ పెడితే అక్కడికి వెళ్ళి చేయడం వంటి ఘటనలు పా చేస్తారని అయితే పోలీసులు చెప్తున్నారు. ఈ Plga గురించి చెప్పుకుంటే ఛత్తీస్గఢ్లోని అనేక ఘటనలకైతే ఈ Plga బలగాలు అయితే ప్రయత్నించాయి. ముఖ్యంగా రెండు వేల పది ఏప్రిల్ ఆరున మన చింతల్నారులోని పోలీస్ క్యాంప్ మీద దాడి చేసి డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లను అయితే హత్య చేయడం జరిగింది. దాంతోపాటుగా రెండు వేల రెండు ఆ తెర్రం అడవులకు వచ్చినటువంటి ఇరవై మూడు మందిని కూడా ఈ PLGA బలగాలే ఆ మాటు వేసి దాడికి పాల్పడ్డారు. అప్పుడు కూడా అదంతా సంచలనమైంది. దీంతో పాటుగా అనేక ఘటనలు కూడా పది నుంచి ఇరవై మందిని పోలీసుల్ని హతమార్చడం కూడా ఈ PLGA బలగాలే చేపట్టే. దాంతోపాటుగా మందుపాతలు పెట్టడంలో కూడా ఈ PLGA బలగాలు అయితే ముందుంటాయని తెలుస్తుంది. అప్పటి నుంచి కూడా ఈ బలగాలే మావోయిస్టు పార్టీకి రక్షణగా ఉంటూ దాడులు చేయడం వంటివి నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా మనం చెప్పుకుంటే PLGA దగ్గర తుపాకులు కన్నా విల్లుంబులు, ఆ గొడ్డళ్ళు ఇవన్నీ ఉంటాయని అయితే పోలీసులు చెప్తున్నారు. వాటిని లక్ష్యంగా చేసుకొని గొరిల్లా దాడులు వంటి చేయడం కూడా ఈ పీపుల్స్ రెవల్యూషన్ ఆర్మీ యొక్క లక్ష్యం అని అయితే పోలీసులు అయితే మనకు చెప్తున్నారు. మనం ముఖ్యంగా మనం చెప్పుకుంటే మన తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని ఈ ఏడాది జనవరి పదహారున కూడా పామేడు సమీపంలో ఉన్నటువంటి క్యాంప్ మీద ఆ PLGA బలగాలే దాడి చేశాయి. వేల మంది PLGA బలగాలు ఆ క్యాంప్ మీద దాడికి పాల్పడ్డారు. ఆ ఘటనలోనే ముగ్గురు మావోయిస్టులు కూడా చనిపోవడం జరిగింది. కొంతమంది పోలీసులు కూడా గాయపడ్డారు. సిఆర్పిఎఫ్ చరిత్రలోనే PLGA చేసినటువంటి ఆ పెద్ద దాడి అని కూడా సిఆర్పిఎఫ్ బలగాలు కూడా చెప్తున్నాయి. ఆ దాడిలో అదే అతిపెద్ద దాడి అని కూడా బలగాలు చెప్తున్నాయి. ఆ దేశంలోని అంటే పిఎల్ సిఆర్పిఎఫ్ చరిత్రలో కూడా అతిపెద్ద ఘటన అని అయితే బలగాలు చెప్తున్నాయి. ఇప్పుడు ఈ పిఎల్జీకి సంబంధించిన వార్షికోత్సవాలను అయితే దండకాలను చేయబోతున్నారు. సభలు సమావేశాలు నిర్వహించి ఈ పిఎల్జీలో చనిపోయిన వారిని స్మరించుకుంటూ మావోయిస్టు పార్టీని ముందుకు తీసుకెళ్లడమే ఆ పిఎల్జీఏని నిర్వహించబోతుందని అయితే మనకు తెలుస్తుంది.